నమస్కారం, రుద్ర న్యూస్కు స్వాగతం. దేశభక్తుడు, దేశ రక్షకుడు నరేంద్ర మోదీ నేతృత్వంలో భారత్ సురక్షితంగా ఉంటుందని గడప గడపకు ప్రచారంలో పాల్గొన్న బీజేపీ సీనియర్ నేత బత్తుల శంకర్ బాబు అన్నారు. గురువారం రోజున హుస్నాబాద్ పట్టణంలోని ఒకటవ వార్డులోని K B colony, Netaji Nagar double bedroom ఇండ్ల వద్ద బీజేపీ బూత్ అధ్యక్షులు భువనగిరి రాజేష్ ఆధ్వర్యంలో బీజేపీ గడప గడపకు ప్రచారం నిర్వహించగా, బీజేపీ హుస్నాబాద్ పట్టణ ఎన్నికల ఇన్ఛార్జ్ కస్తూరి భూమిరెడ్డి, బీజేపీ సీనియర్ నేత మాజీ అధ్యక్షులు బత్తుల శంకర్ బాబు గడప గడపకు ప్రచారంలో పాల్గొని ఇంటింటికి తిరిగి కరీంనగర్ పార్లమెంట్ ఎంపీ అభ్యర్థి బండి సంజయ్ కుమార్ని రెండవసారి భారీ మెజార్టీతో గెలిపించాలని ఓటర్లను ఓటు అభ్యర్థించడం జరిగింది. దేశ రక్షణ, ఆర్థిక వ్యవస్థ, మౌలిక సదుపాయాల కల్పనలో ప్రపంచ దేశాలకు ధీటుగా మోదీ నేతృత్వంలో భారత్ పురోగమిస్తుందని, మోదీ నేతృత్వంలో భారత్ సురక్షితంగా ఉంటుందన్నారు. మూడవసారి నరేంద్ర మోదీకి మద్దతిచ్చి బండి సంజయ్ కుమార్ని పార్లమెంటుకు పంపాలని కోరారు. ఈ ప్రచార కార్యక్రమంలో బీజేపీ రాష్ట్ర కౌన్సిల్ మెంబర్ లక్కిరెడ్డి తిరుమల, మహిళా మోర్చా రాష్ట్ర అధికార ప్రతినిధి తోట స్వరూప, బీజేపీ నాయకులు చిట్టి గోపాల్ రెడ్డి, గుత్తికొండ విద్యాసాగర్, కొమ్మడి సత్యనారాయణ, పట్టణ ప్రధాన కార్యదర్శి తగరం లక్ష్మణ్, ఉపాధ్యక్షులు తోట సమ్మయ్య, గాదాసు రాంప్రసాద్, కొండ సతీష్, కోశాధికారి ఆకోజు అరుణ్ కుమార్, కార్యదర్శి లక్ష్మయ్య, బీజేవైఎం జిల్లా అధికార ప్రతినిధి పెందోట భూశంకరాచారి, బీజేవైఎం పట్టణ అధ్యక్షులు పోలోజు రాజేందర్, ప్రధాన కార్యదర్శి ఎర్రోజు సాయికృష్ణ, బీజేపీ నాయకులు కర్ర రవీందర్, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
బండి సంజయ్ కుమార్ గారి నాయకత్వం. జై బీజేపీ, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
పువ్వు గుర్తుకే సంజయ్ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం. జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ప్రతి ఒక్కరికి కూడా ప్రతి నెల నెల కూడా వారు బియ్యం ఇస్తున్నారు అనమాట. ఈ పేదరికంలో ఉన్నటువంటి ఎవరు కూడా, పెద్ద మనుషులు మీలాంటి వాళ్ళు కూడా ఎటువంటి ఇబ్బంది కాకూడదు అని ఎనభై కోట్ల మందికి ప్రజలకు ప్రతి నెల ఇస్తున్నారు అనమాట. దాన్ని ఏమంటారంటే ప్రధానమంత్రి గరీబ్ కళ్యాణ్ అన్నా యోజన స్కీమ్ ద్వారా అది మంచి మంచి అనమాట. మీలాంటి పెద్దవాళ్ళు వాళ్ళు ఉంటారు కదమ్మా, డెబ్బై ఏళ్ళు దాటిన వాళ్ళకు కూడా మీకు బ్యాంకింగ్ వాళ్ళు కానివ్వండి, ఏదైనా ఆరోగ్యపరంగా కానివ్వండి, భారత్ ఆయుష్మాన్ స్కీమ్ కింద కూడా మీకు ఐదు లక్షలకు మీ యొక్క ఆరోగ్యానికి ఉపయోగపడేటువంటి కూడా అటువంటి పథకాన్ని మోడీ గవర్నమెంట్ ప్రవేశపెట్టినాడు.
ఇస్తారమ్మా, అది కూడా మీకు నాలుగు వేలు పోతుంది, ఐదు అవుతుందమ్మా. మళ్ళీ మీలాంటి వాళ్ళకి ఇంకేం చేసారు? ఉజ్వల అమ్మా, మీకు గ్యాస్ సిలిండర్ ఇస్తుందమ్మా, ఫ్రీగా మీకు గ్యాస్ సిలిండర్ కూడా ఇస్తుందన్నమాట.
నరేంద్ర మోడీ గారి నాయకత్వం, కమలం పువ్వు గుర్తుకే, కమలం పువ్వు గుర్తుకే.
భారతీయ జనతా పార్టీ కరీంనగర్ పార్లమెంట్ అభ్యర్థి బండి సంజయ్ కుమార్ గారిని భారీ మెజార్టీతో గెలిపించాలని చెప్పేసి ఈరోజు హుస్నాబాద్ పట్టణంలోని ఒకటో వార్డులో భువనగిరి రాజేష్ ఆధ్వర్యంలో మరి ఇంటింటికి తిరిగి కేంద్ర ప్రభుత్వ పథకాల గురించి వివరించి ఈ పది సంవత్సరాలలో భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం ఏం చేసిందో, నరేంద్ర మోడీ గారి నేతృత్వంలో దేశం అభివృద్ధి చెందుతూ ఉన్నది. చిట్ట చివరి వరకు అట్టడుగు వర్గాల వారికి ప్రభుత్వ పథకాలు అందాలనేది దీన్ దయాళ్ ఉపాధ్యాయ గారి సంకల్పం ఏదైతే ఉన్నదో ఆ సంకల్పాన్ని నెరవేరుస్తూ ఈరోజు నరేంద్ర మోడీ గారి నేతృత్వంలో దేశం అభివృద్ధి చెంది పురోగిస్తూ ఉన్నది. దాదాపు దేశంలోని ఇరవై కోట్ల మంది పేద వర్గాలను, నిమ్న వర్గాలను మరి చిన్న స్థాయి నుంచి వెళ్ళి పెద్ద స్థాయికి తీసుకుపోయిన కుటుంబ ఆర్థిక పరిస్థితులు పరిస్థితులను మెరుగుపరిచిన ఘనత మరి భారతీయ జనతా పార్టీది, నరేంద్ర మోడీ గారి నాయకత్వంలోని ప్రభుత్వానికి. కాబట్టి ఈరోజు కరీంనగర్ పార్లమెంటు కనుక చూసుకున్నట్టయితే పన్నెండు వేల కోట్లతోని మరి కరీంనగర్లోని బ్రిడ్జిలు కానీ, రోడ్లు కానీ, సౌ సౌకర్యాలు కానీ, వివిధ రకాల పథకాలను తీసుకొచ్చి మరి కరీంనగర్ పార్లమెంటును అభివృద్ధి చేసింది కరీంనగర్ ఎంపీ బండి సంజయ్ కుమార్ గారు. కాబట్టి రెండోసారి మరి బండి సంజయ్ కుమార్ గారిని అధిక మెజారిటీతో గెలిపించి మరి వాళ్ళని కనుక ఆయనను కనుక పార్లమెంటుకు పంపిస్తే మరికొన్ని రోజులలో మరి ఎలక్షన్ ఉన్నది కాబట్టి పార్లమెంటుకు పంపి మళ్ళా కూడా అత్యధిక నిధులతోని రాబోయేది మోడీ ప్రభుత్వం కాబట్టి అత్యధిక నిధులు తీసుకొచ్చి మరింత అభివృద్ధి చేస్తాడు. కాబట్టి కరీంనగర్ హుస్నాబాద్ నియోజకవర్గ ప్రజలకు మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, ప్రతి ఒక్కరు కమలం పువ్వు గుర్తుకు ఓటేసి మరి బండి సంజయ్ గారిని భారీ మెజార్టీతో గెలిపించాలని చెప్పేసి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
భారత్ మాతా కీ జై, భారత్ మాతా కీ జై.
జై జై. రోజు హుస్నాబాద్ బీజేపీ పట్టణ శాఖ ఆధ్వర్యంలో ఒకటో వార్డులో ప్రతి ఇంటింటికి నరేంద్ర మోడీ గారి యొక్క సంక్షేమ పథకాలు వివరించడం జరిగింది. ఎనభై కోట్ల ప్రజలకు ఉచిత రేషన్ ఇచ్చినటువంటి గవర్నమెంట్ ఏంటంటే అది ఒక మోడీ గవర్నమెంట్ మాత్రమే. ఇట్లా ఐదు సంవత్సరాల వరకు ఉచిత రేషన్ ప్రతి ప్రతి ఇంటింటికి కూడా మనకు మోడీ గవర్నమెంట్ ద్వారా ప్రతి ఒక్కరికి కూడా అందుతుంది. దీని యొక్క లక్ష్యం ఏంటంటే ఏ నిరుపేద కూడా ఎట్టి పరిస్థితులు కూడా పస్తులు ఉండకూడదు. అటువంటి లక్ష్యంతోనే ఎనభై కోట్ల ప్రజలకు ఉచిత రేషన్ ప్రతి నెల అందించడం జరుగుతుంది. ఈ కార్యక్రమాన్ని మేము అందరం కూడా ప్రతి గడప గడపకు వివరించడం జరిగింది. అటువంటి ఘనత మోడీ ప్రభుత్వానికే దక్కింది. ఈ మన కరీంనగర్ పార్లమెంట్ అయినటువంటి బండి సంజయ్ గారిని కూడా అత్యధిక మెజారిటీతో గెలిపించాలని కోరుకోవడం జరిగింది. గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చినటువంటి ఆరు గ్యారంటీలు ఏవైతే ఇవ్వడం జరిగిందో అవి ఏ ఒక్కటి కూడా వాళ్ళు ఇంప్లిమెంట్ చేయలేకపోతున్నారు. వారు రైతులకు కౌలు రైతులకు పదిహేను వేలు ఇస్తా అన్నారు, ఇంతవరకు కూడా ఇవ్వడం లేదు. బోనస్ ఐదు వందలు ఇస్తా అన్నారు, ఇవ్వడం లేదు. ఇలా చెప్పుకుంటూ పోతే అన్ని కూడా అవన్నీ ఆ ఫెయిల్యూర్ అయినటువంటి పథకాల వాటి గురించి కూడా మేము ప్రజల దృష్టికి తీసుకోవడం జరిగింది. ఈ కాంగ్రెస్ ప్రభుత్వము ఇంకేం చెప్పారంటే బీడీ కార్మికులకు, వితంతులకు, వృద్ధులకు నాలుగు వేల పింఛను ఇస్తున్నారు, అది కూడా ఇవ్వడం లేదు. ఇలా వాళ్ళు మోసపూరితమైన వాగ్దానాలు చేసేసి బడ్జెట్ లేకుండా అవి సఫలం కానిటువంటి ఫలిత వాళ్ళ వాగ్దానాలు ఇచ్చేసి ప్రజలను మభ్యపెట్టుకుంటా ఓట్లను దండుకుంటున్నారు. కాబట్టి ప్రజలందరూ కూడా వాటిని గమనించేసి మన బండి సంజయ్ అన్న గారికి హిందూ టైగర్, ప్రజలకు, అణగారిన వర్గాలకు, ప్రతి ఒక్కరికి ఎవరికి ఏ సమస్య వచ్చినా నేను ఉన్నా అనేటువంటి ముందుకు వచ్చినటువంటి ఏకైక వ్యక్తి మన యొక్క బండి సంజయ్ అన్న. కాబట్టి వారికి మనం అందరం కూడా అహర్నిశలు కష్టపడి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని మరొకసారి మన యొక్క హుస్నాబాద్ పట్టణ శాఖ ద్వారా కోరడం జరుగుతుంది. జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై bjp.
జై bjp.